నెల్లూరు జిల్లా రాపూర్ మండలం పంగిలి గ్రామంలో పండుగ మాసం చివరి ఆదివారం కావడంతో అంకమ్మ తల్లికి గ్రామస్తులందరూ కలిసి గ్రామ పొంగళ్లు పొంగించారు. ముందుగా అంకమ్మ తల్లిని అందంగా అలంకరించి గ్రామ ఆచారాలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం గ్రామస్తులందరూ కలిసి మేళ తాళాలతో ఊరేగింపుగా అంకమ్మ తల్లి గుడి వద్దకు వచ్చి తమ పొంగళ్లను పొంగించి అంకమ్మ తల్లికి నైవేద్యం సమర్పించి తమ తమ మొక్కులను తీర్చుకున్నారు. గ్రామ పొంగళ్లు నిర్వహించడంతో మహిళలు, పిల్లలు, యువత అధిక సంఖ్యలో పాల్గొనడంతో పంగిలి గ్రామంలో పండుగ వాతావరణం నెలకొంది. ఈ కార్యక్రమంలో తమ్మిశెట్టి లక్ష్మయ్య, వల్లెపు వెంకటాద్రి, తిరుపతి రమణయ్య, దేవళ్ల రమణయ్య, కృష్ణయ్య, రత్నయ్య, నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
మరి అందరూ గుట్టగా ఉండకుండా ఆడొకరు ఆడొకరు ఉంటే కదా పడే కదా. అట్టా తీస్తే కదా, తీసేదానికి వీడికి చేత బాగా తీస్తున్నాడు వాడు. వాడు తీస్తాడు అట్ట తిరగాలి రౌండ్గా.